ఈ రోజు మార్నింగ్ మాకు చార్మినార్ ఎక్స్ప్రెస్ అయితే చెన్నై నుంచి నాంపల్లికి వస్తుందో మార్నింగ్ స్టేషన్ లో రోలింగ్ అని అయ్యేటప్పుడు డిడ్డ ని ఢీకోవడం వల్ల త్రీ కోచెస్ డిలే అయ్యాయండి ఎస్ టూ ఎస్ త్రీ అండ్ ఎస్ సిక్స్ కోచెస్ డిలే అయ్యాయి ఈ టైం ఈ ట్రైన్ బేసికలీ సికింద్రాబాద్ మీద నుంచి వస్తుంది కాబట్టి ఆల్మోస్ట్ మ్యాక్సిమం ఆఫ్ ప్యాసింజర్స్ నైంటీ పర్సెంట్ పైగా ప్యాసింజర్స్ సికింద్రాబాద్ స్టేషన్ లో డిపోడ్ అయ్యారు ఎవరైతే మిగిలిపోయిన ప్యాసింజర్స్ వాళ్ళు మాత్రం నాంపల్లి స్టేషన్కి వస్తుండే దాంట్లో ఈ డిలే అయిన త్రీ కోచెస్ లో ఆరుగురు ప్యాసింజర్స్ ఇంజ్యూస్ గా అయ్యాయి ఆ ఆరుగురు ప్యాసింజర్లను కూడా మా రైల్వే హాస్పిటల్కి తీసుకుపోయి అక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళని థర్డ్లీ ఎగ్జామిన్ చేస్తున్నాము సో వాళ్ళకి సంబంధించిన ఏదైతే అటెన్షన్ కావాలి మెడికల్ అటెన్షన్ మొత్తం ఇవ్వడం జరుగుతుంది అండ్ ఏదైతే డిరైల్మెంట్ అయిందో దాని కాల్ బేసిక్ కాజ్ ఆఫ్ ద డిరైల్మెంట్ కూడా ప్రాపర్లీ థర్లీ ఎంక్వైరీ చేస్తాం అండ్ విల్ గో టు రూట్ ఆఫ్ ది కాజెస్ అండ్ టేక్ ఆల్ మెజర్స్ measures to ensure that such incidents are not repeated just remember to లేదండి ఇది ఇందాక చెప్పినట్లు ఇట్లాంటి ఇన్సిడెంట్ అయినప్పుడు రైల్వే డెఫినెట్లీ ఒక ప్రాపర్ ఎంక్వైరీ చేస్తుంది ఎంక్వైరీ చేసిన తర్వాత మా సంబంధించి అండర్ స్టాఫ్ తో మాట్లాడతాము మాట్లాడిన తర్వాతనే విల్ బి ఏబుల్ టు కమ్ టు ఎనీ కంక్లూషన్ ఆఫ్ ద యాక్చువల్ రీజన్స్ రిజిస్ట్రేషన్ ఫర్ ఫుల్ స్వింగ్ లో నడుస్తుందండి ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్ లో మొత్తం అయిపోవాలి లేదండి నాకు చెప్పినట్లు బేసికలీ ఇది మనకి డెడీని ఢీకోవడం వల్లనే డిరైల్మెంట్ అయింది అది ఎందుకు అయింది అనేది మాత్రము డెఫినెట్లీ మేము మా స్టాఫ్ తో మాట్లాడి అందరు అందరి స్టాఫ్ తో మాట్లాడిన తర్వాత ఎంక్వైరీ చేసిన తర్వాతనే విల్ బి ఏబుల్ టు కంప్లీట్ ఎనీ కంక్లూషన్ ఈ టైమ్ లో ఏం చెప్పినా కూడా ఇట్ విల్ బి వెరీ ప్రిమేచర్ ఆన్ అవర్ పార్ట్ అండ్ ఇట్స్ నాట్ కరెక్ట్ ఆల్స్ లేదా ట్రైన్ మూమెంట్ ఏవైతే ఉందో అందులో రెగ్యులర్ మూవ్మెంట్ ఉంటుంది దాని ఈ ఇన్సిడెంట్ వల్ల మిగతా ట్రైన్స్ పైన ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందో ఓన్లీ ఒక ఎంఎంపిఎస్ పేరు అయితే నాంపల్లికి వస్తుందో అది మాత్రం క్యాన్సిల్ చేయడం జరిగింది మిగతా ట్రైన్స్ ఉన్నాయో వెరీ మినిమల్ ఇంపాక్ట్ ఉంటుంది సాధ్యమైనంత వరకు ఓన్లీ రీస్కెడ్యూల్ చేస్తారు అది కాకుండా మినిమం ఇంపాక్ట్ ట్రైన్ మూమెంట్ లో ఎలాంటి ఇది కూడా ఉండదు లేదండి అట్లాంటిది ఏం లేదు దే ఇస్ నో క్వశ్చన్ ఆఫ్ ఎనీ ఫాగ్ హియర్ అలాంటిది అలానే సాంకేతికంగా పరంగా ఈ అలాంటి ఏమి ప్రాబ్లం రాలేదు హవెవర్ జస్ట్ ఇన్ష్యూ దట్ ఆల్ అన్ని ప్రాపర్ ఎంక్వైరీ చేసిన తర్వాత విల్ బి ఏబుల్ టు పిన్ పాయింట్ ద యాక్చువల్ రీజన్ ఇప్పుడు అది కూడా చెప్పడం చాలా ప్రీమేచర్ అండి విల్ డెఫినెట్లీ గోయింగ్ టు ఆల్ దీటెయిల్స్ అండ్ కమ్ టు ఏ రెగ్యులర్ ట్రైన్స్ ఎలాంటి ఇబ్బంది ఉండదు విత్ ఐ గోయింగ్ నార్మలీ ఆ ఒకవేళ అవసరం అయితే కొన్ని ట్రైన్ రిస్కెడ్యూల్ చేసినా అది ఇమీడియట్లీ అందరు ప్యాసింజర్ ఇంటిమేట్ చేస్తాము బట్ యాజ్ ఆఫ్ నో ఆల్ ట్రైన్ మూమెంట్స్ ఆర్ నార్మల్ థ్యాంక్ యూ ఆల్రెడీ ఫుల్ స్పీడ్ లో నడుస్తుందండి ఇంకా వన్ వన్ అండ్ హాఫ్ అవర్ లో అయిపోవాలి మాక్సిమం థ్యాంక్ యూ అండి ఆరుగురు అండి మనందరూ ఏ హాస్పిటల్ అందరూ కూడా మా రైల్వే హాస్పిటల్ వాళ్ళు ప్రాపర్లీ ప్రాపర్ కేర్ ఇవ్వడం జరుగుతుంది థర్లీ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఏవైతే ట్రీట్మెంట్ ఉందో అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది మిగతా మిగతా లేదండి ఆల్ ద ప్యాసింజర్స్ ఈ ఆరుగురు ప్యాసింజర్ తప్ప మిగతా అందరూ కూడా వాళ్ళ ఇంటికి సురక్షితంగా చేరుకున్నారు ఇందాక చెప్పినట్లు మోస్ట్ ఆఫ్ ద ప్యాసింజర్ సికింద్రాబాద్ లోనే డిపోర్ట్ అయిపోయారు మిగిలిపోయిన ప్యాసింజర్స్ ఇక్కడికి వచ్చారు వాళ్ళు కూడా ఆరు ప్యాసింజర్స్ ఏవైతే ఇంజర్ అయినా అవి కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటికి చేరుకున్నారు సురక్షితంగా